అంటే ఇప్పుడు మంత్ర తంత్ర యంత్ర మార్గాల్లో చాలామంది నాకు దైవ దర్శనాలు అయినాయి అంటారు. ఇంకొక రకంగా చూస్తే నా మీద ఏ చేతబడి చేశారో నవ్వుతున్నారు. సో అంటే అనుకుంటుంటారు పల్లెల్లో, నాకేదో దయ్యం పెట్టిందో లేకపోతే చేతబడి పెట్టిందో లేకపోతే ఎవడో ఏదో చేసేసాడు అనే భావనలు ఉంటాయి. ఆ భావనలన్నీ అంటే వాడు మానసికంగా చాలా వరకు డల్గా ఉన్నప్పుడు ఈ భావనలు ఎక్కువ పెరుగుతుంటాయి. మానసికంగా కొద్ది కొద్దిగా అయితే ఏం మనం ఏం చేస్తాయిలే అని అని వీళ్ళే అనుకుంటారు. ఈ మానసికంగా ఉంటుంది. కానీ ఇవన్నీ మంత్ర యంత్ర తంత్రాలు దైవ దర్శనాలు ఇవన్నీ కూడా యోగానికి సంబంధం ఉందా? ఇవన్నీ యోగానిలో కొట్టి పడేస్తాయి. అంటే నాకు ఎవడో ఓ మంత్రం పెట్టాడు ఎదగనీయకుండా ఇన్ని భావనలు ఉంటాయి. లేకపోతే ఒక మంత్రం చేస్తే పైకి ఎదుగుతామంటారు, ఓ మంత్రం చేస్తే దిగిపోతామంటారు. ఈ మంత్ర యంత్ర తంత్రాలుకి యోగానికి సంబంధం ఉందా? ఇది దాన్ని కూడా జయించి ముందుకెళ్తుందా? అసలు ఆ యోగపరంగా ఇవన్నీ లేవా?
అవన్నీ ఉంటే ఉండొచ్చు కాక, అవన్నీ ఉంటే ఉండొచ్చు కాక యోగ సాధకుడికి వాటితో పని లేదు, వాడిని ఏమీ చెయ్యలేవు. మనకు ప్రతి పాయింట్కి ప్రతి విషయానికి మనకు శాస్త్ర సమాధానం చెప్తుంది, శాస్త్ర ప్రమాణం ఉంది. క్షుద్రం హృదయ దౌర్బల్యం, నీ దౌర్బల్యం చేత ఈ భయాలన్నీ ఏర్పడుతున్నాయి. నీ క్షుద్ర దౌర్బల్యం చేత ఇవన్నీ ఏర్పడుతున్నాయి. అది పోయిందనుకోండి, ఉంటాయా? ఉండవు. నేను కూడా చిన్నప్పుడు నాకు ఇరవై సంవత్సరాల వయసు వచ్చేంత వరకు కూడా కనీసం ఇంటి నుంచి బయటికి వెళ్ళి, అప్పుడు ఇప్పుడంటే ఈ బాత్రూములు ఇవన్నీ వచ్చాయి, కానీ అప్పుడెక్కడ ఉన్నాయి? నా చిన్నతనంలో లేవు. ఒకవేళ ఎవడో ఉంటే బాగా అవకాశం ఉన్న వాళ్ళకు ఉండేవి. ఏమండి, బయటికే వెళ్ళవలసి వచ్చేది చెంబు పట్టుకుని. అలాంటప్పుడు ఎవరో తోడుంటేనే కానీ నేను బయటకు కూడా వెళ్ళలేకపోయేవాడిని. ఎందుకు? నా హృదయంలో దౌర్బల్యం ఉంది. ఏ దౌర్బల్యం అది? ప్రాణభీతితో కూడుకునే దౌర్బల్యం. ఏమో ఏదన్నా వచ్చి నన్ను ఆవరిస్తుందేమో, నన్ను పట్టేసుకుంటుందేమో, నన్ను చంపేస్తుందేమో, నన్ను కబలించేస్తుందేమో, నన్ను తినేస్తుందేమో, ఒక భయం. అంత భయస్తుణ్ణి అరణ్యంలో పన్నెండు సంవత్సరాలు భయరహితుడనై ఉన్నాను. ఈ భయంతో ఉంటే నేను అంతకాలం అరణ్యంలో ఎలా ఉండగలను? నాకు నేనే మాట్లాడుకునేవాడిని. ఏ అప్పుడు కూడా మనసు కొంచెం ఆనందం అనిపించినప్పుడు నాలో నేనే ఏదో పాడుకునేవాడిని, నాలో నేనే ఆనందపడేవాడిని. ఇది చూసి ఎవరైనా పొరపాటును చూస్తే ఏడ్రా పిచ్చోడు ఏదో చేస్తున్నాడు రా అన్న మాటలు కూడా నేను వింటుండేవాడిని. ఎవరేమనుకుంటే నాకు అనవసరం, నా పని నాది, నా లక్ష్యం నాది, నా sadhana నాది, నాకు దేంతోని అవసరం లేదు, దేంతోని పని లేదు. నాకు ఉన్నవన్నీ కడిగేసుకోవడానికి నేను అక్కడికి వెళ్ళాను, వదిలించుకోవడానికి అక్కడికి వెళ్ళాను, మళ్ళీ ఎందుకు తగిలించుకోవాలి నేను? ఏమండి, అయినప్పటికీ కూడా మళ్ళీ తగిలించుకుంటున్నా.
తగిలించుకుంటున్నారు కాబట్టి ఎక్కడ మల్లిసాల ఆ రిజర్వ్ ఫారెస్ట్ బోర్డరు అక్కడ నుండి ఈ హైదరాబాదు సిటీలో ఇవాళ ఈ ravisastry ముందు కూర్చొని మాట్లాడుతున్నాను. ఇదంతా తగులుకోవడం కాదంటారా?
మీలాంటి వాళ్ళు తగులుకోకపోతే ఇక్కడ ఉన్నదాన్ని చెత్తని ఎవరు క్లీన్ చేస్తారు స్వామి? ఈ మనుషుల్లో ఉన్నటువంటి మాలిన్యాన్ని ఎవరు క్లీన్ చేస్తారు?
శాస్త్రి గారు, నా ప్రార్థన ఒక్కటే, అవిద్యను తొలగించండి, విద్యను అభ్యసించండి. ఇది శాస్త్ర సమ్మతమైనటువంటి విద్యనే మీరు గ్రహించండి.
ఇక్కడ ఇంకొక సమ ఇంకొక ధర్మ సందేహం, మనస్సే బంధ మోక్షాలకి కారణం. ఈ మనస్సుకి ప్రాణానికి ఏమన్నా సంబంధం ఉందా? ఏంటి అది?
ఉంది. అసలు మనసే జీవుడు, మనసే జీవుడు, మనసే జీవుడు, మనసే ప్రాణం. ప్రాణం లేకపోతే జీవుడు లేడు, జీవుడు లేకపోతే ప్రాణం లేదు. ఈ ప్రాణాన్ని, ఈ మనసుని అంతర్ముఖం చేసినప్పుడు నువ్వు కాన్షియస్ నుంచి అన్కాన్షియస్కి వెళ్ళినప్పుడు మనసు ఉందా? ప్రాణం ఉందా? తెలుస్తుందా?
లేదు. నిద్రలో కూడా మనసు తెలియదు.
లేదు. నిద్రలోనే తెలియట్లేదంటే మూడో అవస్థది. అక్కడి నుంచి ఇంకా లోపలికి వెళ్ళారనుకోండి, తురి అవస్థకు వెళ్ళాడనుకోండి జీవుడు అంటే, జీవుడు అంటే అక్కడ రూపం లేదు. ఆ ప్రాణాన్ని తురి అవస్థ వరకు తీసుకువెళ్ళామనుకోండి, దాన్ని సమాధి అంటున్నాం. అంటే ఏమీ లేవు అక్కడ, ఇంద్రియం లేదు, ప్రాణం లేదు. ప్రాణం ఉంది కానీ వ్యక్తం కాదు, తెలియబడదు. మనసుంది కానీ తెలియదు, తెలుసుకునేది మనసే కదా. అందుచేత ఇంద్రియాలు ఉన్నాయి కానీ తెలియబడవు. ఇప్పుడు మీ నలుగురు మధ్యన నేను కూర్చుని మాట్లాడుతున్నాను, మీరు ప్రశ్న అడుగుతున్నారు, నేను చెబుతున్నాను. ఏ మీరు ప్రశ్న అడగకపో అడగకపోతే నేను ఎవరితో ఎవరితో మాట్లాడతాను? నేను ఎవరికి చెప్తాను? చెప్పే అవసరం ఉందా?
లేదు.
లేదుగా. మీరున్నారు కాబట్టి, మీరు అడుగుతున్నారు కాబట్టి నేను మాట్లాడుతున్నా. అలాగన ఈ ఇంద్రియాలన్నీ దాటుకుని దాటుకుని ఆ స్థితికి ప్రాణం వెళ్ళిపోయింది అనుకోండి, అక్కడ ఏమీ లేవు, మాట్లాడడానికి ఏది లేదు, ఇంద్రియాలు లేవు, స్పర్శ లేదు, శుద్ధ శుద్ధ స్పర్శ రసగంధాదులు ఏమీ లేవు. ఆ నిరంతరం ఆ ఆనందంలో అక్కడ ఏదో అనుభూతి ఆనందాన్ని పొందుతాడు. ఆ ఆనందం ఎట్టిదంటే వర్ణనాతీతమైనటువంటి ఆనందం అది. ఆ ఆనందంలో పొందుతాడు. అక్కడ చెప్పడానికి కూడా ఏమీ లేదు. చెబితే అది ఆనందం కాదు, చెప్పడానికి ఏం లేదు, చెబితే అది ఆనందం కాదు. కనుక తన్ను తానే తెలుసుకుని తనలోనే తాను ఆ తన్మయత్వాన్ని పొందుతూ ఉంటాడు. ఇది సత్.
అయితే మనకి జాగృత, స్వప్న, సుషుప్తి, తుర్య, తుర్యాతీతమైన స్థితులు ఉన్నాయి. ఈ నాలుగు అవస్థలు అవతలకి వెళ్తే వాడిని ఒక బైరాగి అంటారు.
అయితే ఆ స్థితికి వె వెళ్ళినప్పుడు ఈ యొక్క జాగృతావస్థని దర్శించగలమా? అంటే తుర్యం నుంచి జాగృతము, తుర్యం నుంచి స్వప్నము, తుర్యం నుంచి సుషుప్తి, తుర్యం నుంచి ఉంటుందా? లేదు అంటే అటు వెళ్తే అటేనా, లేకపోతే ఇటు కూడా ఉంటుందా? ఎందుకంటే చాలామందికి ఏంటంటే ఉండేది, ఓహో తుర్యాతీతంకి వెళ్ళిపోయి సహస్రార స్థితికి వెళ్ళిపోతే ఏదో పిచ్చోళ్ళు అయ్యి గుళ్ళంబడి తిరిగేస్తారు అని భయాందోళన కూడా ఉన్నాయి. సో ఒక పక్క ఈ స్థితులలో వెదుగుతూ వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ నుంచి తుర్యంలో ఉంటూ సంసారాన్ని కూడా చేయవచ్చా? తుర్యంలో ఉంటూ బాధ్యతలను కూడా నిర్వర్తించవచ్చా? తుర్యంలో ఉంటూ ప్రాణాన్ని పెట్టి ఇక్కడ ఉన్నటువంటి చేయవచ్చా? ఇంకోటి, దీన్ని ఇంకొక కోణంలో చూస్తే కృష్ణుడు తుర్యంలో ఉండే కదా మహాభారత యుద్ధం చేసింది. చాలామంది భగవద్గీతను తీసుకోగానే అర్జునుడు భ భగవద్గీత విన్న తర్వాత పోయి యుద్ధం చేశాడు. చాలామంది భగవద్గీతని ఏదో కర్తవ్యాన్ని బాధ్యతలను వదిలేసే ఒక ముక్తి మోక్ష గ్రంథంగా చూస్తున్నారు. కానీ ఇక్కడ నేను అనేక క్వశ్చన్లు మేళవించి అడుగుతున్నా, ఒక ఈ ఒక్క క్వశ్చన్ కాదు.
అడగండి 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 అడగండి,
ఎందుకంటే అందరిలాగా ఒక క్వశ్చన్ ఏదో అట్లా వేస్తే మీ స్థాయికి అది కాదు. ఎందుకంటే ఇన్ని క్వశ్చన్లు ఎందుకు అడుగుతున్నాను అంటే కలిపి ఒక పక్క ఈ అవస్థల్లో ఉన్నతమైతే మళ్ళీ దిగలేమని భ్రమ, లేకపోతే ఇంకొక పక్క ఇక్కడికి వెళ్ళిన తర్వాత బాధ్యతలను వదిలేస్తున్నామనే భ్రమ. మీరు ఎక్కడ బాధ్యతలను వదల జీవితంలో వదలలేదు.
వదలలేదు.
బాధ్యతని యోగాన్ని రెండు సమపాలలో నడిపించుకుంటూ వెళ్ళారు. ఇదే నాకు కూడా ఇష్టం. ఎందుకంటే ఇదే నేను నేను కూడా ఎక్కడ ఈ వీడియోలో బోధించినా కానీ బాధ్యతని ఎవడైతే ఎక్కువగా నిజమైన సన్యాసి ఎవరంటే తన కుటుంబాన్నే కాదు సమాజాన్ని తన కుటుంబంగా భావించి బాధ్యత స్వీకరించిన వాడే నిజమైన సన్యాసి అనేది నాకున్న భావన. ఓకే, కాబట్టి ఈ కన్ఫ్యూజన్ అంటే ఒక పక్క తుర్యంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ పట్టించుకోలేము, ఒక పక్క భగవద్గీతలు చదివితే ఇవన్నీ పట్టించుకోలేమేమో అని ఉంది. అలాగే నిజంగా సాధనలో తుర్యంకి వెళ్ళిన వాడికి జాగ్రత్తలో ఉండటం సాధ్యమా అనేది నాకున్నటువంటి మెయిన్ ప్రశ్న.
చాలా క్రిటికల్ ప్రశ్న, చాలా మంచి ప్రశ్న, మీరు అడగవలసిన ప్రశ్న, నేను చెప్పవలసిన ప్రశ్న. అసలు భగవద్గీత అంటే మీ ఉద్దేశం ఏంటి? అసలు యుద్ధం అంటే మీ ఉద్దేశం ఏంటి? అసలు అర్జునుడంటే మీ ఉద్దేశం ఏంటి? అసలు కృష్ణుడంటే మీ ఉద్దేశం ఏంటి? చూసారా? ఇప్పుడు మీరు మీకు సంబంధించిన వాడు ఒక పది మంది, అవతల వాడికి సంబంధించిన వాడు ఒక పది మంది, ఈ ఇరువురు కలిపి కత్తులు కటాలు తుపాకులు పట్టుకుని ఒక బహిరంగ స్థలంలోకి వెళ్ళి యుద్ధానికి సిద్ధమయ్యే సమయంలో, ఒరేయ్ బాబు నువ్వు ఉండరా, ఇది నిజము కాదురా, చచ్చినా సావకపోయినా రేపు పొద్దునైనా చనిపోయేదే కదా, ఎందుకురా ఈ మాత్రం కొట్లాడుకోవడం అని చెప్పి మీ వాళ్ళలో ఒకటికి మీరు హితోపదేశం చేస్తున్నారనుకోండి, మీ హితోపదేశాన్ని వింటారా వాళ్ళు? అవతల వాళ్ళు వింటారా? మీరు ఇక్కడ హితోపదేశం చేస్తున్నారని వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని అటాక్ చేయకుండా ఉంటారా? ఉండరుగా. మంచి భలే సమయం దొరికిందిరా అని వచ్చి వాళ్ళు పని ముగించుకొని పోతారు. అవునా? అంటే ఆ అవకాశం మీరు ఇచ్చినట్లు.